వెల్దుర్తి మండలం రామంతాపుర తాండా ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా నోడల్ ఆఫీసర్ మధుమోహన్తో పాటు జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, ఎంఈఓ యాదగిరి హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో హోరెత్తించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ టీచర్ నవీన్ వల్లే 25 మంది విద్యార్థులు ఉన్న పాఠశాల ఇప్పుడు 160 మంది విద్యార్థులతో నిలిచిందన్నారు. కాగా క్రీడా పోటీలలో గెలిచిన వారికి శ్రీనివాస్ నాయక్ తన సొంత నిధులతో బహుమతులు అందజేశారు.
ఉదయశ్రీ మేడం గారు కానీ మీ అందరి సమక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. ఈ విధంగా చంద్రబాబు గారు మాట్లాడతారు. ఇది చిన్న అంశం, అదే అన్యదా భావించదు సార్. మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధికారులందరూ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. అప్పటి వరకు విద్యార్థుల యొక్క ఆటపాటలు చూడాలి.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు.
ఏడేళ్ళైనా టీవీ సీరియల్ ఏడుస్తూనే చూస్తా, తోచకపోతే సినిమాకెళ్ళి రికార్డు డాన్సింగ్ చేస్తా, కోర్టు తీర్పుతో మనకేం పనిరా నచ్చినోడి కోటేస్తా, అందరు దొంగలే అసలు దొంగకే సీటు అప్పచెప్పిస్తా. రూలు ఉంది రంగు ఉంది, రూలు ఉంది రంగు ఉంది, తప్పకు తిరిగే లౌక్యం ఉంది. ఇండియన్స్.
ఆయన పనితనాన్ని చూసి ఈ సంవత్సరం ఇద్దరు విద్యా వాలంటీర్లు ఇక్కడ పోస్టులు వేకెన్సీ లేకున్నా అడిషనల్ రిక్వైర్మెంట్స్ కింద పెట్టి జిల్లా అధికారుల యొక్క సహకారంతో, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి డిఎస్ఓ అండ్ నోడల్ ఆఫీసర్ గారి సహకారంతో ఈ పాఠశాల ఖచ్చితంగా కావాలన్నా, ఈ పాఠశాల చాలా కష్టపడుతున్నారు, వాళ్ళు ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి తీసుకోవడం జరిగింది.
గారికి ఇస్తే DO గారు తీసుకున్నారు, వస్తా అని చెప్పేసి చెప్పారు.